ప్రతి శుక్రవారము దేవదేవుడు ఈదులగుంట ప్రాంతాన్ని ప్రేమించి నడిపింపజేయచ్చు. ఈరోజు కూడా మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈ పూట దేవుని వాక్యాన్ని చదువుకుందాము. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము. సొలొమోను మహారాజు రచించిన ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందామండి.
10వ వచనం. లేత వయస్సును నడి ప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకొనుము.
లేత వయస్సును నడిప్రాయమును గతించిపోయినవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకొనుము. చాలు. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే సొలొమోను మహారాజు తన వృద్ధాప్య కాలంలో రచించిన 3 పుస్తకములలో ఒకటి ప్రసంగి గ్రంథమును నేటి ధ్యానించాము. సొలొమోను మహారాజు తన వృద్ధాప్య కాలంలో అనేకమైన సామెతలు గ్రంథములు రచించినప్పటికీ కూడా ఎందుకో పరిశుద్ధ గ్రంథములో సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము, తదుపరి పరమగీత గ్రంథమును పరిశుద్ధాత్మ దేవుడు మరి పుస్తకములుగా లిఖింపజేసినట్లుగా మనం చూస్తాం. మహాభక్తులు, పండితులు ఈ 3 గ్రంథాలను 3 ప్రాముఖ్యమైన పాత్రగా రాశారు. సామెతల గ్రంథమును ప్రత్యక్ష గుడారములో ఉన్న ఆవరణముతోనూ, అలాగే ప్రసంగి గ్రంథము పరిశుద్ధ స్థలముతోనూ, పరమగీతముల గ్రంథము అతి పరిశుద్ధ స్థలముతోనూ పోల్చారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారంటే అంత విలువైనవి, ప్రాముఖ్యమైనవి ఈ గ్రంథములు చదువుట ద్వారా ప్రతి వారి జీవితములో దైవ దర్శనము, దైవాశీర్వాదము, దైవ దీవెనలు పొందుకుంటారని పరిశుద్ధులు చెప్పనై ఉన్నారు. అయితే చదవబడిన ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయములోని ఆఖరి వచనములోని 10వ వచనములోని చివరి మాటను ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాము. నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము. ఏం చేస్తుందంట? నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొను. మన దేహానినంట చెరిపేవి, గాయపరిచేవి, మురికి చేసేవి, పాడు చేసేవి ఏమైనా ఉంటే పరిశీలించు, పరిశోధించి తెలుసుకొని దాన్ని విడిచిపెట్టు. చూడండి, మనం చెప్పులు వేసుకుంటాం, కొత్త చెప్పులు. నడుస్తూ ఉన్నప్పుడు కొత్త చెప్పులు అంటే కొన్ని కరుస్తాయంట. వెంటనే ఏం చేస్తాం అని అంటే ప్రేమ దేవుని బిడ్డలారా, కాళ్ళకు మందు రాసుకొని ఈ చెప్పులు నన్ను కొరుకుతున్నాయి అని గుర్తిస్తాం.
కొన్ని ఆటలకి మనం వేసుకున్న వస్త్రాలకనో లేదా వసతులకు బట్టో లేదా వేసుకున్న కొన్నిటిని బట్టో మన ప్రక్కన ఉన్న వాటిని బట్టో పురుగును బట్టో పుట్టను బట్టో మనం ఏం చేస్తామంటే వస్త్రంలోనికి కానీ దేహంలోనికి కానీ ప్రవేశిస్తే, ఒరే ఇది కొరుకుతుందిరా కాబట్టి ముందు వెంటనే తీసి పడే అంటాం. కాబట్టి కొన్ని ఉండకూడని వాటిని తీసి పడేస్తారు. 24 గంటలు నొప్పి అంటారు. ఈ 24 గంటల నొప్పి అంటే ఏంటి అంటే ఈ దేహములో కుడివైపున వేస్ట్ పేగు ఇంత ముక్క ఉంటుందంట, అరంగుల ముక్క. ఇది మనం ఎక్కువగా తిన్న తిండిని బట్టి, ఎక్కువగా మాంసకృతులు బట్టి, లేదా కొన్ని కొన్ని తినకూడని వాటిని గింజలను బట్టి అవి కొన్నిసార్లు నిండి, అంటే ఎక్కువ చెత్తను వేస్ట్ డబ్బాలాగా అందులో దాస్తుందంట దేహము. అది ఎప్పుడైతే నిండి ఇదయిందో ఉబ్బి 24 గంటలు నొప్పిగా వస్తుంది. డాక్టర్లు ఏం చేస్తారంటే ఎప్పుడైతే అది నిండిందో దాన్ని ఏం చేస్తారంటే కత్తిరించేస్తారు. అంటే ఉంచుకోవచ్చు అందులోనే అంటే ఉండకూడదు. అలాగే కొన్ని కొన్ని వాటిని దేహం మీద ఉంచుకోము, కొన్ని కొన్ని వాటిని దేహము లోపల ఉంచుకోము, ఇంకొన్ని వాటిని దరికి చారనివ్వము. సొలొమోను మహారాజు చాలా విషయం చెప్తున్నాడు. మీరు 9వ వచనం కానించి మొదలు పెడితే చాలా చక్కని విషయాలు చూడండి. యవనుడా, నీ యవనమందు సంతోషించుము, నీ యవన కాలమందు నీ హృదయమునకు సంతృష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తింపుము.
యవ్వన నీ యవ్వనమందు సంతోషం, నీ యవ్వన కాలమందు నీ హృదయం సంతోషం, నీ కోరికల చొప్పున
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చినని జ్ఞాపకం ఉంచుకొనుము.
వీటన్నిటిని జ్ఞాపకం
లేత వయసును నడిప్రాయమును గతించిపోయినవి గనక నీ హృదయము నుండి వ్యాకులతను తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము అంటున్నాడు. అంటే తీర్పు అనేది ఒకటి రాబోతుంది. దేవుడు నిన్ను తీర్పు తీర్చబోతున్న సమయంలో రెండు విషయాల గురించి మాట్లాడాడు. ఒకటి, నీ హృదయంలో నుండి వ్యాకులతను తొలగించుకోమన్నాడు. రెండవది, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకోమన్నాడు. ఈరోజు మరి ఆ రెండిట్లో ఒకదాని విషయం నేర్చుకుందాము. అదేంటయ్యా అంటే నీ దేహమును చెరుపు దానిని తొలగించుకో. మళ్ళీ చెప్తున్నాను, మొదటి 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం కానించి 10వ వచనం వరకు మీరు చదవగలిగితే, ఈ దేహముతో చేసినవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేవుని న్యాయ సింహాసనము ఎదుట తీర్పులోనికి రావాల్సి ఉన్నది గనక మీ దేహముతో జరుపు దానిని లెక్క అప్పగించవలసిన వారై ఉన్నారని అక్కడ మాటలు మనం చూస్తాం. 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం మొదటి నుండి 10 వచనాలు కూడా బాహ్యమైన దేహమును గురించి, ఈ శారీర సంబంధమైన దేహమును గురించి దేవుడి ఎదుట ఏ విధముగా లెక్క అప్పగించాలో చాలా స్పష్టంగా కొరింథీ భక్తుడు అపోస్తులైన పౌలు గారు రాసినట్లుగా మనం చూస్తున్నాం.
ఇంకా మనం పరిశీలించే వారమైతే నన్ను తీర్పులోనికి తీసుకురావాల్సిన పనేంటి ప్రభువా అని అడిగామనుకోండి, ఆయన ఏమంటాడు తెలుసా? మొదటి కొరింథీ పత్రిక 6:20లో నీ దేహమును నేను వెల ఇచ్చి కొన్నాను. నీదంటావేంటి? నా ఇష్టము, నా ఊళ్ళు అంటావేంటి? నీ ఇష్టం ఎక్కడుంది? మొదటి కొరింథీ 6:20 చదవండి ఒకసారి.
విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి.
విలువ పెట్టి నిన్ను కొన్నాడు మీ దేహముతో. ఇప్పుడు నాది నాది అంటావేంటి? అసలు దేవుడు నిన్నంట విలువ పెట్టి కొన్నాడు. ఏమిచ్చాడు? కలువరి సిలువలో ప్రాణం పెట్టి ఆయన రక్తముతోనంట నీ దేహాన్ని కొన్నాడంట. సాతాను కబంధ హస్తంలో పడి ఉన్న నీ దేహాన్ని నీకు బదులుగా, నీ దేహమునకు బదులుగా తన దేహము, నీ తల మీద ముళ్ళ కిరీటమును రావాల్సినది ఆయన తల మీద ముళ్ళ కిరీటము, చేతులలో మేకులు నీకు దిగగొట్టవలసినది ఆయన దిగగొట్టుకొని, కాళ్ళలో మేకులు దిగగొట్టవలసిన నీ నడకను బట్టి ఆయన దిగగొట్టుకొని, ప్రక్కటెముకలలో లేదా ప్రక్కలో పడవలసిన బల్లెపు పోటు నీకు రావాల్సిన బదులుగా తాను పొంది నిన్ను కొన్నాడంట. ఇంకా మనం చూసిన వారమైతే మొదటి కొరింథీ పత్రిక 3:16లో నీ దేహము దేవుని ఆలయము, ఈ దేహమే దేవుని ఆలయం అంట. దీన్ని చెరుపు వారిని నేను పాడు చేస్తాను. తాగుడికి, వ్యసనాలకి, జోదాలకి, వ్యభిచారులకి ఎక్కడ పడితే అక్కడ నీ దేహాన్ని తీసుకువెళ్ళడం కూడా అంత కరెక్ట్ కాదు. నీ దేహంతో ఏది చేసినా, అందుకని అన్నాడు, మంచివైనను సరే చెడ్డవైనను సరే ఎక్కడికి వస్తుందట? క్రీస్తు న్యాయపీఠము ఎదుట నీ దేహమును దేవునికి లెక్కప్ప చెప్పాలంట. ఈ దేహముతో వెళ్ళిన ప్రాంతాన్ని బట్టి, తిన్న తిండిని బట్టి, నిద్రను బట్టి, అన్నిటిని బట్టి, ఇంకేమన్నా వేసుకునే నగలను బట్టి అన్నీ బాగుండొచ్చేమో, కానీ ఏం అప్పు చెప్పాలి ఈ దేహానికి? దేవునికి లెక్క అప్పగించాలి. ఇంకా ఏమంటాడు మొదటి కొరింథీ పత్రిక 6:15లో, ఈ దేహమునకున్న ప్రతి అవయవం ఏంటంటే, ప్రతి అవయవం కూడా, చదవండి ఒకసారి ఆ మాట, మీ దేహము క్రీస్తునకు అవయవములు.
మీ దేహములు క్రీస్తునకు అవయములై ఉన్నవని మీరెరుగరా?
మనం కొన్నిసార్లు దేవునికి ఒక్కొక్క వ్యక్తి ఎలా పనిచేస్తాడంటే, కొంతమంది కళ్ళుగా ఉంటాం, అంటే అన్నీ చూడగలిగి దేవుని దృష్టిలో చూడగలిగిన వాళ్ళముగా. కొన్నిసార్లు దేవునికి చెయ్యిగా ఉంటాం, ఏదైనా చేయగలిగిన దేవుని పని చేయగలిగిన వాళ్ళ. ఎక్కడికైనా వెళ్ళడానికి దేవునికి కాళ్ళలాగా మనమే, అంటే ఒక్కొక్క పరిచర్య, ఒక్కొక్క విశ్వాసి ఒక చెయ్యిగా. చూడండి, ఒక మాటలో చెప్పాలంటే మన సంఘమే ఉంది, కొంతమంది ఇచ్చేవారిని బట్టి చేతిగా ఉంటారు. అంటే వీళ్ళు సేవకుడికి ఎలా ఉన్నారు, సంఘానికి ఎలా ఉన్నారు అంటే ఇచ్చేవారుగా. కొంతమంది పని చేస్తారు, పని చేసేవారుగా. అంటే కొంతమంది మన సంఘంలోనే దేవుని పరిచర్యకి ఎలా ఉన్నారు, కొంతమంది కళ్ళుగా ఉన్నారు, అంతా వాళ్ళే చూసుకుంటున్నారు, అయ్యగారికి ఏమీ రానివ్వట్లేదు. కొంతమంది ధనాన్ని చూస్తున్నారు, ఇచ్చేవారుగా ఉన్నారు. కొంతమంది దైవజనులు వెళ్ళలేరు కదా, చేయలేరు కదా అని చెప్పి వాళ్ళే నడిచి వెళ్తున్నారు. అంటే దైవజనులకి ఎలా ఉన్నారు? మందిరానికి కాళ్ళులా ఉన్నారు. అంటే ఒక సంఘానికే విశ్వాసులు కాళ్ళు చేతులుగా పనిచేస్తూ ఉంటే, మరి దేవునికి ఒక్కొక్క సంఘము ఒక్కొక్క విశ్వాసి ఏ విధంగా ఉన్నామంటే దేహములోని అవయవములుగా.
కాబట్టి ఇప్పుడు ఒక మాటలో ఏమంటున్నాడు దేవుడయ్యా అంటే, అబ్బాయి అమ్మాయి, మీ దేహమును పాడు చేసు వాటిని తొలగించుకొనండి. ఇంకో మాట కూడా ఇలా కూడా చెప్పుకోవచ్చు మనం. లేవీకాండము 16వ అధ్యాయము 4వ వచనము చదవచ్చు, 28వ వచనము చదవండి. 4 కానీ 28 కానీ. లేవీకాండము 16వ అధ్యాయము 4 లేదా 28.
16 4:28 అండి.
28 చదవండి ఒకసారి.
తాను చేసినది పాపమని ఒకవేళ తనకు తెలియబడిన ఎడల
16 ఏనండి, 16
4
16 లేవీకాండము 16వ అధ్యాయం 4వ వచనము లేదా 28వ వచనము, ఏ చదివినా పర్లేదు.
అతడు ప్రతిష్ఠితమైన చొక్కాయి తొడుగుకొని సన్ననార దట్టి కట్టుకొని సన్ననార పాగా పెట్టుకొనవలెను.
తొడుక్కుని
అవి ప్రతిష్ఠిత వస్త్రములు గనుక అతడు నీళ్లతో దేహము కడుగుకొని
ఏంటి ఆ బట్టలు వేసుకోవాలంటే ముందు ఏం చేయాలంట? నేలతో దేహమును, అంతేనా? బట్టలు వేసుకుంటున్నాం లేదా కొత్త బట్టలు వేసుకుంటున్నాం, వస్త్రం వేసుకుంటున్నాం, ఏం చేస్తాం? ముందు మురిగ్గా ఉంటే వెళ్ళిపోయి కావు బట్టలు వేసుకుంటామా? ముందు స్నానం చేసి లేదా శుభ్రపరుచుకొని దేహాన్ని బట్టలు వేసుకుంటాం. 28వ వచనంలో కూడా అంటే యాజకులకి దేవుడు ఒక నిబంధన ఇచ్చాడు. అందుకనే ప్రతిష్టత కలిగిన ఆ ప్రత్యక్ష గుడారానికి వెళ్ళేటప్పుడు దేవుడు బలిపీఠం దగ్గర గంగాళాన్ని పెట్టాడు. ఆ గంగాళం ఏం చేస్తే అంటే శుభ్రపరచుకోమంటది. అప్పుడు యాజక వస్త్రాలు ధరించుకొని ఏదైనా చేయి, అప్పుడు నేను అంగీకరిస్తా. అంతేగాని మురికిగా ఉండి ఏమంటే మలిన వస్త్రము ధరించినట్లుగా పాపపు క్రియలు చేసి నా దగ్గరికి వచ్చి ప్రభువా ప్రభువా అంటే ఎలాగా? అందుకని మీ దేహమును చెరుపు దానిని మీరు మిమ్మల్ని పాడు చేసేదాన్ని మీరు ఏం చేయాలంటే తొలగించుకోండి అంటే శుభ్రపరచుకోండి. కాబట్టి రెండు ఒకటే, తొలగించుకోవాలి లేదా మీ దేహం ఈరోజు శుభ్రపరచుకోండి. మీరు దేవుని దగ్గర ఒక యాజకులుగా అంటే ప్రార్థన చేసే వాళ్ళుగా ఒక యాజకులుగా వచ్చారనుకోండి, మీరు వేసుకునే వస్త్రము కానీ, అంటే వస్త్రము అనగా క్రియలు, మీ క్రియలు దేవుని ముందు ఎలా ఉండకూడదు అంటే తీర్పరిగా ఉండకూడదు. మీరు జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం చదువుతారు, ఎప్పుడు చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. ప్రధాన యాజకుడైన యెహోషువ ఏం చేశాడంటే మలిన వస్త్రాన్ని ధరించాడని చెప్పి సాతానుడు న్యాయ సింహాసనం దగ్గర దేవునికి ఏం చెప్తుందంటే చాడీలు చెప్తుందంట. అప్పుడు దేవుడు అన్నాడంట, అతను ఎవరనుకున్నావు అసలు, ప్రధాన యాజకుడు అని చెప్పి సాతాను నోరు మూయి. ప్రధాన యాజకుడు వెళ్ళి స్నానం చేసి ఒక కొరిమిలాగా తయారవ్వాలి, ఒక మండి అగ్నికలంగా తయారవ్వాలి, నీ తలకి పాగా పెట్టు, వస్త్రం ధరించు, నేను నీకు ఒక అధికారాన్ని ఇస్తున్నా, ఏంటో తెలుసా, దేవుని మందిరము యందు నివాసము చేసే ఒక గొప్ప భాగ్యమును నేను నీకు ఇస్తున్నాను అన్నాడు. ఏంటి, ఒక సేవకుడిని సాతాను చాడీలు చెప్పి దేవుని సింహాసనం దగ్గర అయ్యే ఇతడు మలిన వస్త్రాలు మురికి వస్త్రాలు వేస్తారని చెప్తే, మురికి వస్త్రాలు అంటే వాళ్ళు చెప్తున్నా యెషయా గ్రంథంలో ఉంటుంది, నీ యొక్క నీతి క్రియలు, నీ క్రియలే మురికైపోయినాయి, నీ నడకే మురికైపోయింది. కొన్ని కొన్నిసార్లు చూడండి, మనం ఏ పని చెయ్యం, కొత్త బట్టలు వేసుకునైనా చక్కగా కూర్చుంటాం, కానీ సాయంత్రానికి ఏమైపోతాయి వస్త్రాలు మురికైపోతాయి, మాసిపోతాయి.
కాబట్టి వెంటనే ఏం చేస్తాం? స్నానం చేసి మరి నూతన వస్త్రాలు ధరిస్తాం, లేదా మరొక వస్త్రాలు ధరిస్తాం. ఇప్పుడు వేసుకునే బట్టలకే స్నానం చేసి వేసుకోవాలి అని ఉంటే, మరి దేవుని ఎదుట మనకిచ్చిన ఈ దేహాన్ని ప్రతిరోజు ఏమైనా పాపం మనకంటిందా? అసలు దేహాన్ని పాడు చేసేవేంటి ముందు తెలుసుకుందాం. చూద్దాం రండి. ఒక 3 విషయాలు మీ ముందు నేను చెప్పి, అసలు దేహాన్ని పాడు చేసేవి చాలా ఉన్నాయి, కానీ మనకున్న సమయాన్ని బట్టి ఒక 3 పరిచయం చేస్తాను. మొట్టమొదటి చూడండి, లూకా సువార్త 11:34. లూకా సువార్త 11వ అధ్యాయం 34వ వచనం.
నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక,
నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక, నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమవును.
నీ కన్ను తేటగా ఉంటే, నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
చాలండి. ఇప్పుడు దేహానికి, దేహం అంటే ఈ దేహమే కాదు, ఈ దేహం అని అంటే ముందు నీ కళ్ళు, అంతేనా? ఇప్పుడు కళ్ళు మూసుకొని నేను గుడ్డివాడిగా నడుస్తాను అంటే మనకు అలవాట్లేదు కాబట్టి ముందు ముక్కు పగిలిద్ది, అంతేనా? గోడకు తగిలి, లేదా ఏమైనా రాళ్ళు తగిలి కింద పడి మోకాలు పగులుతాయి. ఆలోచించండి, ఏదైతే కన్ను చేసిన తప్పుకి ముక్కెందుకు శిక్షించబడాలి, కాళ్ళు ఎందుకు శిక్షించబడాలంటే తప్పదు. దేహం అంటే ఒక్క కన్నే కాదు, ఏమండి, ఒక ముక్కే కాదు, ఒక కాళ్ళే కాదు, దేహం అంటే సర్వస్వం. అందుకనే అందులో ముఖ్యమైనదంట దేహానికి దీపం అంట కళ్ళు. ఇప్పుడు ఈ కళ్ళే కనుక చీకటి అయిపోయింది అనుకోండి, దేహానికి శిక్ష. ఇప్పుడు చెప్పండి, ఎంతమంది కళ్ళు పరిశుభ్రంగా ఉన్నాయి ఈరోజు? యోబు గారు ఒక చక్కని నిర్ణయం తీసుకున్నాడు. 31వ అధ్యాయం మొదటి వచనంలో, దేన్ని పడుతుందని చూడడం ఏంటి, నేను నా కళ్ళతో నేను ఒక నిబంధన చేసుకుంటుని. ఆయనేమనుకున్నాడంటే, ఏమంటే కన్యకను నేను ఎలా చూడవలెను, నాకు కనబడుతున్న ఈ కళ్ళతో నేను సర్వస్వాన్ని చూడగలుగుతున్నాను, కానీ కొన్ని కొన్ని ఆటలకి నా దేహం వల్ల, కళ్ళు వల్ల అపవిత్రం అవుతున్నాయి. ఉదాహరణగా దావీదు, మీ అందరికీ తెలుసు, ఊరియా భార్య అయిన బత్షెబ లేవకూడని సమయంలో లేచాడు, చూడకూడని దృశ్యాన్ని చూశాడు, చేయకూడని పాపం చేశాడు, తెచ్చుకోకూడని శిక్షను అనుభవించాడు. 6 రకాలైన పాపాలు లేదా 5 రకాలైన పాపాలు దావీదు గారు జరిగించినాయని మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. అసలు లేవడం ఎందుకు, చూడడం ఎందుకు, చూసిన దాన్ని అనుభవించడం దేనికి, తెచ్చుకోవాల్సిన లేదా జరగకూడని శిక్షకు పాత్రుడు ఎందుకు అవ్వాలి అంటే తన కళ్ళుని తను ఏం చేసుకోలేదు అంటే జాగ్రత్త.
చేసుకోలేదు.
సేవలోకి వచ్చిన కొత్తలో నేను టీవీకి ఒక మాట రాసుకున్నా, టీవీ పైన నేను ఏది పడితే అది చూడకూడదు, ఆ పైన రాసుకునేవాడిని. ఎందుకంటే మనం చెప్పుకుని పెట్టగానే దగ్గర మనం ఎప్పుడు మన మరీ దానికి చెప్తూ ఉంటారు కదా, ఆ ఫోన్కి ఒక పేరు రాసుకోవాలి, లేదా చూడటమైనా మానేయాలి.
కారణం ఏంటంటే ఈరోజు చూడకూడని దృశ్యాలు అనేకము చూస్తున్నాం. ఓ భక్తుడు అన్నాడు, తెలియకుండా ఒకసారి గబుక్కుని ఆన్ చేసాం, వచ్చేసింది, మనం చూడకూడనిది వచ్చింది, తప్పులేదు. కానీ మళ్ళీ అది ఎక్కడుందా అని ఎతుకుతాం చూడండి, అది తప్పు. ఏదో గబుక్కుని వచ్చినప్పుడు ఏదో పాటో మాటో సీరియలో వచ్చింది, వెళ్ళిపోయింది. అరే నేను అలాంటి చూడడం ఏంటని. కానీ మళ్ళీ ఒకసారి అరే నిన్న ఏదో వంటలక్క మొన్న ఏదో వచ్చింది, ఇప్పుడు ఏం చేసింది అలా ఆయనతో అని చెప్పి మళ్ళీ వంటలక్క దగ్గరికి వెళ్ళాం అనుకోండి, అంటే సీరియల్ దగ్గరికి వెళ్ళాం అనుకోండి, ఏమైపోద్ది అంటే మళ్ళీ పాపానికి కారకుడు. తెలియక చేసిన దాన్ని దేవుడు తప్పుగా తీసుకోడేమో కానీ తెలిసి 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 చేస్తే దానికి శిక్ష మామూలుగా ఉండదు. ఇప్పుడు గమనించండి, నీ కన్ను విషయమై నువ్వు దేవునికి లెక్క అప్పగించాలి. నీ దేహమును పాడు చేసే నీ కంటి విషయంలో నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటున్నావు? ఎంత కోళము చూడకూడని వాటికి చూసి దేవునికి విరుద్ధంగా మారుతున్నావు. బైబిల్ గ్రంథంలో చక్కటి మాట పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేశాడు. అదేంటి అంటే మనం చూసిన వారమైతే నీ దేహానికి నువ్వు ఒక నిబంధన పెట్టుకోవచ్చు. ఏంటి అంటే నేత్రాశ. ఏ ఆశ అంటే ఇది?
నేత్రాశ.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా సర్వలోకాన్ని చూపించిందంట, అందాన్ని చూపించిందంట. మన మా అమ్మకు కూడా చూపించినట్టుంది. ఎవరు మన మా అమ్మ?
రూతు.
ఇప్పుడు మా అమ్మ కాదు, అవ్వమ్మ, మన ఆది పితరుల తల్లి, ఆది తల్లిగారు ఏం చూపించిందంట? మనం చాలాసార్లు చదువుతాం ఆది కాండం 3:6 చూపునకు రమ్యమైనది.
పండును చూసి
అబ్బా ఏంటంటే అంత ఎలా ఉందంటే చూడడానికి ఆ కాయ ఎన్నిసార్లు చూస్తుందో ఆ కాయ, కానీ ఆ రోజు చూసినప్పుడంట చూపునకు రమ్యమైనది, నేత్రాశ. వెంటనే తీసుకుంది, తినేసింది. మనందరినీ ఎక్కడ పడేసిందండి? ఇప్పటికి పాపంలో పడేసింది. ఆవిడ చేయడం తప్పు కాదు, ఈ రోజు కూడా అంతే. కొంతమంది దాన్ని ఏమంటారు, గొప్పలకు పోతూ ఉంటారు. ఎలాగే అయ్యగారు చెప్తుంటేనంట, అంటే ఏమనుకోవద్దు మిమ్మల్ని, ఓ విశ్వాసం ఉందంటే ఊరుకోండి పాస్టర్ గారు చెప్పారులే, కానీ పాపము అని తెలిసినప్పుడు చేయకుండా మానేయవచ్చుగా. అయ్యా మాటలే కదా అందరూ చెప్తాము, నీకు ఒకసారి చేతలు చూపిస్తాను రా అని చెప్పి పాస్టర్ గారంట ఈవిడ అన్నారంట, ఎవరైతే లేచి లేదా ఈ అబ్బాయిని అన్నారట్లయితే ఈ విశ్వాసం అన్నారంట, అబ్బాయి రేపు వారం మీరు మా ఇంటికి భోజనానికి రావాలి అన్నాడు. సరే ఓకే వచ్చాడంట. అప్పుడు అయ్యగారంట అమ్మగారిని పిలిచారంట, అన్ని గిన్నెలకు మూతేయమని చెప్పారంట. అన్ని గిన్నెలకు మూత వేసాడంట. ఆ విశ్వాసాన్ని రమ్మని కూర్చోబెట్టి, ఇంగో ఈ గిన్నెలో వైట్ రైస్ ఉంది, ఈ గిన్నెలో బిర్యానీ ఉంది, ఈ గిన్నెలో కోడి కూర ఉంది, ఈ గిన్నెలో చేపల కూర ఉంది, ఓ 10 రకాల గిన్నెలు పెట్టి అన్నిట్లో చెప్పి, ఇంగో ఏదైనా తీసుకొని తిను, కానీ ఈ గిన్నె ముట్టుకోవద్దు అన్నాడంట. ఒక గిన్నెని చూపించి దాని మీద మూతేసి, ఈ గిన్నెను మట్టిగా నువ్వు దరిదాపును ముట్టుకోవద్దు అన్నాడంట. చెప్పి ఇప్పుడే వస్తాము, ఇప్పుడే వస్తాము, లోపలికి వెళ్ళి వస్తాను, ఏ గిన్నె అయినా తిను, కానీ ఈ గిన్నెలో మట్టిగా చూడొద్దు, తినొద్దు అన్నాడంట.
ఎలాగానే ఇప్పుడు ఈయనకి ఏం పుట్టిందంటే, నాకు చేపల కూర అనవసరం, మాంసం అనవసరం, బిర్యానీ అనవసరం, ముందు ఆ గిన్నెలో ఏముంది. ఎందుకని ఏం చెప్పారు పాస్టర్ గారు? కానీ ఆయనకేమనిపించిందంటే ఇన్ని గిన్నెలున్నా ఆ గిన్నెలున్నా అసలు ఆ గిన్నెలో ఏముంది, చూడకూడదు ఏంటి, అసలు తినకూడదు ఏంటి అని చెప్పి ఆ గిన్నె ఓపెన్ చేశాడంట. అయ్యగారు అప్పటికే బతుకున్న ఒక కోడినంట, లేదా కోడి పిల్లంట అందులో పెట్టాడంట. గీత మూత తీయగానే చెప్పండి ఎగిరిందంట. అప్పుడు అయ్యగారు అన్నారంట, అబ్బాయి ఏదెను తోటలో ఇదే జరిగింది. సాతాను చెప్పాడు. చాలాసార్లు దేవుడు చెప్పినప్పుడు కూడా వినుంటది మా అవ్వమ్మ. కానీ ఆ రోజు లోపల ఉన్నవాడు ఏం చేశాడంటే ఆతృత కలిగాడు. అన్నీ వద్దన్నాడు, అన్నీ తినమన్నాడు దేవుడు. ఏమంటే జాంకాయలు ఉన్నాయంటే, ఆపిలికాయలు ఉన్నాయంటే చెట్లు అని ఉదాహరణ అనుకుందాం. కానీ ఆ మంచి చెట్లు వృక్ష ఫలాన్ని బట్టి తినద్దు అనగానే ఇది ఎందుకు తినకూడదు, ఇది ఎందుకు తినకూడదు, తింటే ఏం జరిగిద్దని చూసి తీసి తిందే పాపం. మన జీవితంలో కూడా అంతే. కానీ ఒక విషయం అంటే గుర్తుపెట్టుకోవాలి, సాధ్యమైనంత వరకు మన నేత్రాశను మన అదుపులో పెట్టుకోవాలి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, మీకు కూడా అది చెప్తాను. చందన బ్రదర్స్కి వెళ్ళి ఒక్క చీర కూడా కొనకుండా రాగలమా? లేదా ఆశపడకుండా ఈ చీర పక్కన పెట్టి మా ఆయనతో చెప్పి ఏమండి ఈ చీర తీసుకెళ్ళాలి ఖచ్చితంగా అనకుండా ఉండగలమా? ఆ దమ్ముందంటారు మనకి. కానీ నేను అంటాను, ఆ వ్యక్తి ఎన్ని చీరలు చూపించినా నాకు అక్కర్లబో అని చెప్పి వస్తా చూడండి, ఆవిడకి నేను దండం పెడతా. ఎందుకని ఆవిడ ఆశ ఎంతయా అంటే, నువ్వు ఎన్ని కొత్త చీరలు చూపించావు, ఆ లైటుల్లో ఎంత మెరిసిపోద్దో చీర. పెళ్లి కూతురుకని వెళ్తావు నువ్వు, పెళ్లి కొడుకుని వెళ్తావు, కానీ చీరలు చూపిస్తా ఉంటే మట్టిగా ఇదైతే నాకు బాగుంటుంది, ఇదైతే మా చెల్లికి బాగుంటుందని లోపల ఉన్నవాడు ఎన్ని ఆశలు చూపిస్తాడో. కొన్నిసార్లు ఏదో ఫోన్ చేసి ఏమండి ఇంట్లో ఆయన చెప్తాడు డబ్బులు లేవమ్మా అని, కానీ అయినా సరే ఏమనిపిస్తుంది, ఒక్క 500 లేవా, ఒక్క 200 లేవా. మనిషి యొక్క ఆశ చూపు అలాంటిది అన్నమాట. కాబట్టి గమనించండి, మీ దేహాన్ని చెరిపేది ఏంటంటే కాదు, నీ కళ్ళే. ఆ కన్ను గుడ్డిదైతే నీకు దెబ్బలు, నీకు శిక్ష. అంతేగా. కళ్ళు మూసుకొని ఒకసారి అంటే ముక్కు అందంట, ఏ కళ్ళుకి నొప్పి వస్తే కంటి చూపు తగ్గితే కళ్ళజోడు తీసుకొచ్చి ముక్కు మీద పెడతారేంటి, ఏ కళ్ళుకు పెట్టుకోవచ్చుగా, అయ్యే కంటికే పెట్టాం, జారి ఎక్కడికి వచ్చింది, ముక్కు అందంట. సస్యమేర నేను కళ్ళజోడిని పెట్టనివ్వను అని. ఏం చేస్తుంది కళ్ళు, సరే నడవమందంట. ఎదురుగా గోడ కనబడలేదు, ఎల్లగాని ముందు ఎవరికి తగిలిద్ది? అప్పుడు అందంట, నీకు దండం పెడతాను, ముందేం పెట్టుకో, దెబ్బ తగిలితే కానీ శిక్ష. మనకు దెబ్బ ఉంది, అది తీర్పు. ఆ తీర్పులోనికి దేవుడు లెక్క అడిగేటప్పుడు నీ కంటి విషయమై నువ్వేం సమాధానం చెప్తావు?
కాబట్టి నీ దేహమును చెరుపు నీ కంటి విషయంలో ఏముండాలి చెప్పండి? జాగ్రత్త. ఏమి పడతాయి? ఫోన్ టెక్నాలజీ ఏమండి, సినిమాలు, సీరియళ్ళు, సరదాలు, వినోదాలు ఉంటున్నాయి కదా అని చెప్పి ఈరోజు సంతోషం ఉండొచ్చేమో, కానీ రేపు పొద్దున్న దేవుడు వాటి విషయమై లెక్క అడుగుతాడు. రెండో చూద్దాం రెండు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 6వ వచనం. ప్రసంగి 5:6.
నీ దేహమును శిక్షకు లోపరచునంత పని నీ నోటి వలన జరగనీయకుము.
నీ దేహమును శిక్షకు లోబరుచునంత అది ఏంటంటే నీ దేహమును రెండవది శిక్షించేది ఏంటో తెలుసా? నీ నోరే. అదేంటి అంటే నోరు మంచిదైతే ఇప్పుడు చెప్పండి, ఎదుటోడు నిన్ను చీ అనడానికి గల కారణం ఏంటి? కొన్నిసార్లు కొట్టడానికి గల కారణం ఏంటి నీ భర్త? కొన్నిసార్లు నీ భార్య నీ మీద తిరుగుబాటు చేయడానికి గల కారణం ఏంటి అంటే నోరు అదుపులో పెట్టుకోక. కొన్నిసార్లు గర్వపు నోరు వల్ల, భర్త మీద సొనగడం వల్ల, గొనగడం వల్ల ఈ నోరు నా ఇష్టం, నా నోరు అనుకుంటే ఈ నోరు మనకేం చేస్తుందంటే దెబ్బలను కలగజేస్తుంది. నిజమా కాదా? కొన్నిసార్లు అనకూడని మాటలు అనడం వల్ల భర్తల చేత, భార్యల చేత దెబ్బలు తినడం బిడ్డలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన నోరే మన దేహాన్ని ఏం చేస్తుందంట? పాడు చేస్తుంది. అనకూడని మాట అనడం వల్ల జరగకూడని విషయం జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, నోటి మాట వలన దేవునికి మనం ఏం అప్పగించాలంటే లెక్క అప్పగించాలి. ఈ దేహమునకు, ఈ దేహం అంటే మొత్తం సర్వం. ఇప్పుడు మీరు ఇంటికెళ్ళా కూర్చొని బైబిల్ గ్రంథం తెరిచి లేదా కూర్చొని నా కంటి, నా కళ్ళు విషయమే, నా చెవుల విషయమే, నా నోరు విషయమే, నా దేహం విషయమే, కోరికల విషయమే, నా చేతి విషయమే, నా కాళ్ళ విషయమే మనం ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ప్రార్థన చేయాలి. ఎందుకని? ఇవి దేహమునకు సంబంధించినవిగా. ఇప్పుడు మీరు బయటికి కనబడేవన్నీ కలిపి ముందు ఏం చేయాలి? ఒకటి దేవుడు రెండే చెప్పాడు, ఒకటేమో కళ్ళు, రెండేమో నోరు. ఇంకా చాలా ఉన్నాయి, ఎందుకని చెప్తున్నాను నేను, చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నీ దేహాన్ని పాడు చేస్తాయి. వాటి విషయమే దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? అయ్యా వీటిని నాకు తొలగించు, కోరికలు తొలగించు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, గొప్పలు ఎన్ని చెప్పిద్దో నోరు, గొప్పలన్నీ చెప్పిద్ది మన దగ్గరే. కాబట్టి గమనించండి, ఈ గొప్పలన్నీ మనకు వద్దు. రెండు బయటికి చెప్పాను, ఇంకొకటి ఉంది, అది అంతరంగాన్ని కొంచెం. లోపల కూడా ఉన్నాయి కొన్ని. దేహం అంటే బయటే అంటారా? హృదయం కాదా? ఆలోచనలు కాదా? తలంపులు కాదా? దైవజనంలో పాట రాశారు, ఊహాలోని పాపములను ఒప్పుకొనుము తండ్రి ఎదుట. ఎక్కడంట? ఊహ. అందులో ఒక విషయం చెప్తాను, చెప్పి ముగించేస్తాను. రెండు బయటికి చెప్పాను, మూడవది మత్తయి సువార్త 6వ అధ్యాయము 25, 26, 27 వచనాలు.
25.
26, 27.
అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
ఏమి తిందుమో, ఏమి తాగుదుమో మీరు ఇంటికి ఎలా చదువుకోండి. దేహానికి ఉన్న మరొక సమస్య ఏంటి అంటే చింత. ఇప్పుడు అంతరంగంలో చూడండి ఎన్ని ఆలోచనలో.
అప్పులోడు వస్తే ఏమైంది, ఏం సమాధానం చెప్పాలి? డబ్బు వస్తే ఏం చెప్పాలి? డబ్బు వచ్చినా బాధే, అప్పు అయినా బాధే, నిజమా కాదా?
ఏదైనా ప్రాబ్లం.
ఈ లోపల ఉంటాడు చూడు, లోపల ఉంటాడు మనస్సాక్షి. ఏమండి ఇక్కడ ఏంటయ్యా అంటే చింత. ఒక ఆయన అన్నాడు, చచ్చిపోయిన వ్యక్తినంట చితి మంట కాల్చేస్తుందంట, కానీ బ్రతుకున్న వ్యక్తినంట చింత కృంగదీసేస్తుందంట. బీపీలో లేనోడైనా కనిపెట్టలేం మనం. ఇప్పుడు ఉదాహరణగా నా బీపీ ఉందా అంటే ఏమో అయ్యారు మీరు చెప్తే కానీ తెలియదు, షుగర్ ఉందా అంటే మీరు చెప్తే కానీ తెలియదు. కానీ దిగాలుగా కూర్చున్నానంటే అయ్యగారు ఏంటి అలా ఉన్నారు? లేదా బైబిల్ గ్రంథంలో నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో నెహెమ్యా గారు ఏమంటే ఆ రోజు దేవాలయం కాల్చబడిందని, తలుపులన్నీ కూడా కూలబడ్డాయని, ప్రాకారం పడగొట్టబడిందని తెలుసుకొని ఉపవాసం ఉండి ఎలా ఉన్నాడంట? 2:4 చదువమ్మా.
అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడగగా, నేను ఆకాశమందున దేవునికి ప్రార్థన చేసి నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అగునుగాక, నా పితరుల సమాధుల పడను.
దాని పై వచనాలు కూడా చదవండి. పై వచనం 3వ వచనం. ఇంకొంచెం పైకి.
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి?
ఏంటంటే ముఖాన్ని చూసి ఏం చెప్పాడంట?
విచారము.
ఏంటబ్బాయి ఎలా ఉన్నావేంటి, డల్గా ఉన్నావేంటి, నీరసంగా ఉన్నావేంటి, ఏమైనా రోగం ఉందా, ఏమైనా బలహీనత ఉందా అంటే ఏంటి, ఎలా కనిపెట్టేశాడు అంటే ముఖాన్ని చూసి కనిపెట్టేశాడు. ఏంటబ్బాయి ఏంటి అలా ఉన్నావేంటి, మనోవిచారంగా ఉన్నావేంటి, దుఃఖంగా ఉన్నావేంటి, వేదన ఉందా ఏంటి, ఏ రోగమేమో లేదుగా నీకు అంటే కనిపెట్టాల్సింది ఏంటయ్యా అంటే మన దేహాన్ని కూడా బయటికి చూపించేవి ఇంకోటి ఏంటంటే మనోభావాలు అంటారు దీన్ని. మనోభావాలు, అందులో చింత, కోరిక, ఆలోచనలు ఇవన్నీ వస్తాయి అన్నమాట. అంటే దేహము అంటే బయటికే కాదు, లోపల శుద్ధి కూడా ఉండాలి. మన గిన్నెలు కడిగేటప్పుడు ఎలా కడుగుతాం చెప్పండి?
నీట్గా
రోజు లోపల కడుగు తింటున్నాం కదా, బయట కడిగితే సరిపోద్దా? లోపల దేహమునకు బయట కనబడే అవయవాలు నీ దేహాన్ని పాడు చేస్తే నీ దేహము లోపల ఉన్న హృదయ అంతరంగాలు కూడా నీ దేహాన్ని పాడు చేస్తాయి.
కడగాలి.
ఇప్పుడు దేవుడు మనతో మాట అంటున్నాడు ఈరోజు, ఒకటే మాట, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకో, లేదా నీ దేహమును కడుగుకో, శుభ్రపరచుకో, ఎందుకంటే నీ దేహము దేవుని ఆలయం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చింది నీ దేహముతో దేవుణ్ణి స్తుతించడానికి, దేహముతో సంబంధించిన వాటి లెక్క అప్పగించవలసిన బాధ్యత మన ముందు. కాబట్టి నీ దేహముతో ఏం చేస్తున్నావో, నడిచినా, పడుకున్నా, కూర్చున్నా, మీరు 139వ కీర్తన చదువుకోండి, అక్కడ దేహాన్ని గురించి రాశాడు. 147వ కీర్తన దావీదు అంటాడు, తన పుట్టుకను గురించి రాశాడు. నువ్వు రహస్యంగా నన్ను చూస్తున్నావయ్యా, నా అవయవాలు చూస్తుంటే భయం వేస్తుందయ్యా, కానీ నువ్వు గొప్ప దేవుడు. అలాంటి గొప్ప దేవుడికి మనం రేపొద్దున తీర్పులో నిలబడాల్సి వస్తే, నీ దేహమునకు సంబంధించిన వాటిని లెక్క అప్పగించాల్సి వస్తే నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకుందాం. దేవుడికి మనము మంచి లెక్క అప్పచెప్పగలిగినట్లుగా బలా నమ్మకమైన వాడు అనిపించుకుందామా, లేదా చెడ్డదాసులు అనిపించుకుని దేవుని చేత ఉమ్మేయించుకుంటాం అది నీ. కాబట్టి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించుగాక.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు.